రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ప్రధానంగా పెద్దపల్లి జిల్లాలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల నమోదు, అరెస్టుల విషయంలో కింది స్థాయి పోలీసు అధికారులు అతి ఉత్సాహంతో నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని, బాధితులకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర నాయకులు రామగుండం పోలీస్ కమిషనర్ కలిసి వినతిపత్రం అందజేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి జిల్లాలో అనేక మండలాల్లో, పెద్దపల్లి, గోదావరిఖని, ఎయిట్ ఇంక్లైన్ కాలనీ, సుల్తానాబాద్ లాంటి ప్రధాన పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇతర కులాల వారు ఎస్సీ ఎస్టీలకు కులం పేరుతో దూషించి కొట్టినా తిట్టినా ఆయా స్టేషన్లలో బాధితులు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవటం లేదని, కాలయాపన చేస్తున్నారని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జ దృష్టికి తీసుకొచ్చారు. రామగుండం పోలీస్ కమిషనర్ను కలిసిన వారిలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు, మాజీ సర్పంచ్ మామిడిపల్లి బాపయ్య, సీనియర్ జర్నలిస్ట్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బుంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు వ్యవస్థాపక అధ్యక్షులు లింగమల్ల శంకరయ్య, కాళేశ్వరం జోన్ అధ్యక్షులు బచ్చలి రాజయ్య, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మహిళా విభాగ జిల్లా అధ్యక్షులు ఆరికల రామలక్ష్మి, బహుజన సమాజ్ పార్టీ పెద్దపల్లి పట్టణ అధ్యక్షురాలు రామిల శారద, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు కనకం గణేష్, దళిత నాయకులు విష్ణు తదితరులు పాల్గొన్నారు.